యువతని ప్రోత్సహించండి. చదువుకున్న యువత తప్పక అభివృద్ధి చేయగలుగుతారు. టెక్నాలజీ పెరుగుతున్న ఈ రోజుల్లో మనం ఏ దిశగా వెళుతున్నాం, మన ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి, మన నియోజకవర్గాలు అభివృద్ధి చెందుతున్నాయా లేదా, మన నాయకులు మన ప్రజల పట్ల వారు చేస్తున్న సేవ గొప్పదా కాదా, ఇలా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా అధ్యయనం చేయండి. మీరు ప్రజలు మారితేనే రాజకీయ నాయకుల్లో మార్పు వస్తుంది. ప్రజల్లో మార్పు రాకపోతే మనం ఎప్పటికీ బాగుపడలేము. కనుక దయతో మరొకసారి విన్నవించుకుంటున్నాను, చదువుకున్న యువత దయతో ముందడుగు వేయండి. కులం మతం పక్కన పెట్టండి. చదువునే ధ్యేయంగా ఎంచుకోండి. గొప్పగా చదవండి. మీరు చదివిన చదువు మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ప్రాంతాలకి ఉపయోగపడినట్లుగా మీరు జీవించండి. మీ యొక్క జ్ఞానాన్ని మన ప్రాంతాలు అభివృద్ధి కోసం పాటుపడేలాగా చేయండి. మన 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 పూర్వీకులు మన ప్రాంతాల కోసం ఎంతో త్యాగం చేశారు. వారు ఎంతో గొప్పవారు. మనం వాళ్ళంత గొప్పవారిమి కాకపోయినా కనీసం మనం కొంత భాగమైన ప్రజలకు సేవ చేసే ఆ యొక్క గొప్ప సంకల్పంతో ముందుకు వెళదాం. కలిసి నడుద్దాం, కలిసి జీవిద్దాం. మన ముందున్నటువంటి అనేక మంచి పనులను జ్ఞాపకంతో మరి ఆ యొక్క పనులు ఏమేమి ఉన్నాయో గుర్తుంచుకొని యువతగా కదలిరండి. రాజకీయం మనకొద్దు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నేర్పించినటువంటి రాజ్యాంగం గొప్పది కనుక ఆ దిశగా మనం ముందడుగు వేద్దాం. మన ప్రాంతాలలో త్రాగునీటి సమస్యలు, రోడ్డు సమస్యలు, ఆహార కొరత సమస్యలు, మరి పేదరికంతో అల్లాడుతున్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు. ప్రతి కులంలోనూ పేదరికంతో అల్లాడిపోతున్న వారు ఉన్నారు. మరి మత మతాల మతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయాలు చేస్తున్నారు. దయతో చదువుకున్న యువత మనం ఆ దిశగా ముందుకు వెళ్ళకూడదు. రాజకీయం కంటే, మరి మతం కంటే, కులం కంటే గొప్పది నీ చదువు. నీ చదువు చాలా గొప్పది. నీ మతం కంటే కూడా నీవు చదివిన చదువు నిన్ను ఉన్నతమైన శిఖరానికి తీసుకెళ్తుందని నమ్మండి. నా మాటలు ఏ ఒక్క వ్యక్తినైనా గాయపరిచినా, కించపరిచినా దయతో పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమించమని ప్రాధేయపడుతున్నాను. ఇట్లు మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం.